ఇంకోటి యాక్చువల్గా ఈ సినిమా సంబంధించి akhanda two బాలయ్య కెరియర్లోనే అద్భుతమైన బిజినెస్ జరిగిన సినిమా అనేది.
అద్భుతమైన బిజినెస్సే కాదు, రేపు అద్భుతమైన రెవెన్యూ కూడా ఉంటుంది. మాకేంటంటే అసలు ఇంకా నెక్స్ట్ మళ్ళీ మేమన్నా కాంబినేషన్ చేసి మళ్ళీ దాన్ని బదలు కొట్టాలి, అప్పుడు దాకా ఎవరు బదలు కొట్టకూడదు అనే స్వార్థంలో మేము ఉన్నాం.
ఉమ్, అంటే బిజినెస్సే కాదు, మీరు అఫ్కోర్స్ నేను క్వశ్చన్ చే ఫినిష్ చేయకముందే మీరు ఆన్సర్ కూడా చెప్పేశారు.
అది రెవెన్యూ పరంగా
అంటే జనరల్గా ఏమవుతుందంటే ఇప్పుడు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ బాగా పెరిగిపోయింది మనకి. పాండమిక్కి ముందుకి పాండమిక్ తర్వాతకి మనం గమనిస్తే కాస్ట్ అనేది భయంకరంగా పెరిగిపోయింది. అంటే మీరు ముందు తీశారు సినిమాలు, తర్వాత తీశారు. సో మీకేమనిపిస్తుంది ఇంత కాస్ట్ పెరగటానికి ఏంటి రీజన్ ఏమనుకుంటున్నారు?
రీజన్ ఏం లేదండి, అన్నీ పెరిగిపోయినాయి. అది ఇప్పుడు ఇదన్నీ కాదు.
యాజ్ సచ్ మన కాస్ట్ ఆఫ్ లివింగే పెరిగింది ఆఫ్టర్ కోవిడ్. మీరు చూస్తే అది తగ్గుతుంది అనుకున్నారు, సడన్గా మరి అసలు ఎవరికీ అర్థం కాకుండా కాస్ట్ ఆఫ్ లివింగే పెరిగిపోయింది. సో ఆ ప్రాసెస్లో అన్నీ పెరుగుతున్నట్టే ఇది పెరిగింది అంతే.
అంటే ప్రపోర్షనల్గా చూసుకుంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ కంటే కూడా మన ప్రొడక్షన్ కాస్ట్ అనేది ఇంకా ఎక్కువ ఉంది. అది ఎందుకు?
ప్రొడక్షన్ కాస్ట్ అంటే అండి ఒకటి మీ అంటే ఇక్కడ ఏదైనా ఫస్ట్ నుంచి ఉన్న సూత్రం ఒకటే, మనం ఒక బడ్జెట్ వేసుకుంటాం డైరెక్టర్తో వీళ్ళతో కూర్చుని, ఆ బడ్జెట్ అనుకున్నట్టుగా అయిందా అవ్వలేదా అని చెప్పేసి అనేది. మనం బడ్జెట్ వేసుకున్నాము అంటే అన్ని లెక్కలు మీరనే ఖర్చులు పెరిగినాయి అనేది కూడా మనం పేపర్లో పెట్టుకుంటాంగా, ఎంత అని చెప్పేసి అనేది, పర్ డే షూటింగ్ ఎంత అవుతుంది, రెండు వందల మంది ఉంటే ఎంత అవుతుంది, వంద మంది ఉంటే ఎంత అవుతుంది అని పెట్టుకుంటాం కదా.
అవును అనుకుంటాము థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రా బడ్జెట్ కూడా కేటాయించుకుంటాం, ప్రి మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటాం. బట్ ఆ థర్టీ పర్సెంట్ అనేది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో fifty sixty seventy
అమ్మో thirty percent thirty
thirty percent లేదండి,
అయిపోతుంది.
thirty percent కూడా ఎవరు పెట్టుకోరు. Ten five to ten percent contingency, thirty percent అంటే ఇంకేమన్నా ఉందా అసలు?
ten percent పెట్టుకుంటేనే ఇప్పుడున్న బడ్జెట్లో, ఇప్పుడు మూడు వందలు నాలుగు వందల కోట్ల బడ్జెట్లో టెన్ పర్సెంట్ అంటేనే ముప్పై నలభై కోట్లు పెరిగిపోతుంది కదండి, మామూలు విషయం కాదు కదా.
పెరిగిపోతుంది.
సో బడ్జెట్లో చేసుకోవడం అంటే ఒకసారి ఫస్ట్ అనుకున్న దాంట్లో చేయటం అనేది చాలా ఇంపార్టెంట్.
ఆ టార్గెట్ మిస్ ఉన్నవాడు నిలబడగలరండి.
సరే ఓకే, మీకు ఆ టార్గెట్ మిస్ కాలేదా?
అవలేదు, అవును,
మిస్ అవ్వలేదు,
మీరు వేసుకున్న ఫిగర్కి అవుట్పుట్ అవుట్పుట్కి చూసుకుంటే దగ్గరలోనే ఉందా?
సుమారుగా అంతే, సుమారుగా.
డెఫినెట్గా డెఫినెట్గా మిస్ అవ్వాల.
కానీ ముందనుకున్న డేట్కి రాకపోవటానికి ఏమైనా రీజన్ ఏమైనా ఉందా?
అంటే ఏం లేదండి, ఇప్పుడు మేము స్టార్ట్ చేసింది డిసెంబర్లో. ఓకే, డిసెంబర్ నుంచి మొదలు పెడితే ఆల్మోస్ట్ అసలు బోయపాటి గారు కంటిన్యూస్గా నాన్ స్టాప్గా కొట్టేసినట్టే షూటింగ్. ఎందుకని సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి రావాలనే ఇంటెన్షన్తోనే అన్నీ అనుకున్నట్టు బాగానే జరుగుతున్నాయి. కానీ ఎక్కడో పరిగెట్టేస్తున్న ఫీలింగ్ వచ్చింది. అంటే మనం ఓకే సినిమా తీసేయటం ఒక ఎత్తు, కానీ దాని తర్వాత మనం బ్యాక్గ్రౌండ్ స్కోర్కి ఇవ్వాలన్నా లేకపోతే సీజీలు కంప్లీట్ అవ్వాలన్నా పోస్ట్ ప్రొడక్షన్ కూడా మనం అంతే టైం ఇవ్వగలిగితేనే ఆ క్వాలిటీ వచ్చేది.
అవుట్పుట్ బాగుంటుంది. అవును.
సో అక్కడ ఏమన్నా మనం అనవసరంగా యా రష్ చేయటం మూలాన మన కాన్సన్ట్రేషను ఎంతసేపు రిలీజ్ డేట్ మీద ఉండి అవుట్పుట్ మీద, అవుట్పుట్ అంటే క్వాలిటీ మీద నేనేది ఇదవుతుందేమో అని చెప్పేసి అనుకునే ఒక చిన్న భయం స్టార్ట్ అయింది.
రష్ రష్ చేసేస్తున్నావు అనవసరంగా.
ఉమ్.
దాని మూలనే ఇంకా అందరూ కూర్చుని అంటే డెఫినెట్గా దీని టైం దీనికి ఇవ్వాలి, అంటే సినిమాకి ఇంత బాగా తీసినప్పుడు ఆ తీసింది థియేటర్లో ఎన్హాన్స్ అవ్వాలంటే ఇవన్నీ కూడా కలిస్తేనే మనకి ఆ ఎన్హాన్స్మెంట్ వచ్చేది.
ఉమ్.
ఉమ్.
సో ఇక ఆ రీజన్తోనే, అంతేగాని ఇంకా వేరే రీజన్ అనేది అసలు ఏమీ లేదు.
కోర్స్ ఈ కాంబినేషన్కి వేరే రీజన్స్ ఏముంటాయి, బిజినెస్ ఇవన్నీ పక్కన పెట్టచ్చు అవన్నీ.
అవును. ఉమ్, ఉమ్.
అంటే మిగతా సినిమాలు చూస్తే మనకి ఓటీటీలు ఈ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ ఈ కాంబోకి అంత ఆ ప్రాబ్లం వచ్చిందని మనం అనుకోలేం కదా.
అవును అవును.
ప్లస్ ప్లస్ మేము హిందీలో కూడా ప్రమోషన్ చేయాలని చెప్పేసి అనేది ఒకటి ఉంది కదండి, అన్నిటికీ టైం కావాలి.
మీకు ఎలా? ఉమ్.
సో ఆ టైం కోసం అని చెప్పేసి మనం పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చింది.
ఉమ్.